నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు గౌరవ బండి సంజయ్ గారు మన పార్టీ ఆదేశించిన మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం గత పదిహేను రోజులుగా మనం కొనసాగిస్తున్నాము అందులో భాగంగా మన మండలంలో ఇంతవరకు ఎప్పటివరకు సభ్యత్వం అంటే ఏ గ్రామంలో ఎంత అయిందని చెప్పేసి దాని మీద సమీక్ష నిర్వహిస్తున్నాం ఈరోజు కావున ఈ సమావేశానికి ఇచ్చేసిన మండల సభ్యత్వ నమోదు కనున్నారు రవీంద్ర గారికి మరియు వివిధ గ్రామాల నుండి చేసిన బూత్ అధ్యక్షులు సీనియర్ నాయకులందరికీ మండల పార్టీ వైపున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం చిగురుమావడి మండలంలో మొత్తం పదిహేడు గ్రామాల్లో నలభై బూతులకు గాను నిన్నటి వరకు సుమారుగా ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్లో కలుపుకొని మూడు వేల సభ్యత్వం పైచులకు మనం చేయడం జరిగింది ఉస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో రూరల్ మండలం కలుపుకొని ఏడు ఎనిమిది ఉంటే అందులో రెండవ స్థానంలో మనం కొనసాగుతున్నాము కాబట్టి ప్రతి బూత్లో రెండు వందల సభ్యత్వం చేయాలని చెప్పేసి మనకు జాతీయ పార్టీ నిర్ణయించిన మేరకు ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి గ్రామంలో ఉన్న భూతాధ్యక్షులు మరియు మండల స్థాయి నాయకులు ప్రయత్నం హర్షించదగే విషయం కాబట్టి ఎవరైతే ప్రయత్నం ఎక్కువ చేస్తున్నారో వారందరికీ కూడా మండల పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిన్న మొన్న మన మండలకరణ అచ్చరవింద్ర గారు మరియు పడాళ శ్రీనివాస్ గారు కొన్ని ఊర్లు గ్రామాలకి కూడా తిరగడం జరిగింది మనకు ఈ రోజు నుండి నెక్స్ట్ పదిహేను రోజుల వరకు సమయాన్ని పొడిగించడం జరిగింది కాబట్టి ఈ పదిహేను రోజుల సమయానికి గాను పార్టీ కొత్త నిర్ణయం ఏంటిదంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మనం సభ్యత్వం చేయించాలని చెప్పేసి ఒక లక్ష్యం పెట్టుకున్నాము